ఏంద్రీ కవర్లో నుంచి చేపలు కింద పోస్తాను అనుకున్నాడా? ఏం లేదు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ్ని. ఈరోజు వాతావరణం చల్లగా ఉందని చెప్పి చేపలు పడుతుందని చెప్పి పోతా ఉన్నాం. సరే ఉండు మామ నేను వస్తానని చెప్పి నా కూడా మా అల్లుడు తీసుకుపోయా. సరే పోతారని చెప్పి తీసుకుపోతా ఉన్నాను. పార బరువు ఉన్నాడు. సరే తీరా పార అని చెప్పని ఎట్ట ఎర్రలు తవ్వాలి కదా అని చెప్పని తీసుకున్నా. ఆ మాపని ఎర్రలు తవ్వుదామని చెప్పి ఎర్రలు తవ్వేదానికి వచ్చాను. మామూలుగా అయితే ఎండాకాలం ఎర్రలు చిక్కవు, అలాంటి వానాకాలం కాబట్టి ఎర్రలు ఉన్నాయి దండిగా. సరే అని చెప్పి ఒక 10 ఎర్రలు 30 ఎర్రల దాకా లోడుకున్నాము అని చెప్పి లోడి గ్లాసులు వేసుకుంటా ఉన్నాను. వేసుకున్న తర్వాత ఇగో ఈ ఎర్రలు ఇప్పుడు మీకు చిక్కాయి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదే మా ఊరి చెరువు, ఇక్కడే చేపలు పడిపోయింది ఈరోజు. ఇప్పుడే ఎర్ర కొడతా ఉన్నాను. ఎర్ర కుట్టేది చాలా లేట్ ఫ్రెండ్స్. కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలి, దాని కుట్టపోయి చీగా కుట్టేసుకుంటానేమో, అది ఒక భయం ఉంది అటని చెప్పి కుడతా ఉన్నాను. చాలా లేటు. మనం తెచ్చాం కదా కొత్త రాడ్డు, ఫిషింగ్ రాడ్డు, ఆ రాడ్తో ఈరోజు చేపలు పట్టపోయేది. పడతాయో లేవో తెలీదు, నేను ట్రై చేస్తాను ఈరోజే. సరే అని చెప్పి వేసి కూర్చో ఉన్నాను. ఇప్పుడే లాగుతూ ఉంది, పడతాయో లేవో తెలీదు. లాగింది, ఫస్ట్ చేపే పడలేదు అసలు. సరే అని చెప్పి మళ్ళీ వేద్దామని చెప్పి నేను వేస్తూ ఉండా. ఒకసారి పడితే మళ్ళీ పడుతుంది కదా అని చెప్పి మళ్ళీ లాగుతూ ఉంది. ఈసారి మాత్రం మిస్ అవ్వలేదు. నేను పెద్ద చేప పడతా అనుకున్నా, ఇది చిన్న జిలేబీ పడ్డది. సరే ఏదో ఒకటి పడ్డది కదా అని చెప్పని చేస్తూ ఉన్నాను. వేసిన వాడికి ఏదో ఒకటి తీయాలి కదా, ముళ్ళు తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. సరే అని చెప్పి గట్టి మీద వేస్తా ఉన్నాను. ఈ రాళ్ళ వేసాను, సరే ఉంటుందని చెప్పి మళ్ళీ తీసుకొని చెప్పి మళ్ళీ వేసాను. మళ్ళీ లాగుతూ ఉంది. ఏందో లాక్కు వెళ్ళిపోతా ఉన్నాను అనుకున్నాను. ఆ మాపం లాగితే బొరుగు పడుతుంది. సో చూడకపోతే ఏంది ఇది టోపు లాగేస్తున్నావు, నన్ను లాగేస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు ఏదో పెద్ద చేపలాగా ఉంది. సరే అని చెప్పి లాగుతా ఉన్నాను. గేల వంగిపోతూ ఉంది. చూస్తే ఆ జిలేబీ కాబట్టి ఇందాక చిన్న జిలేబీ పడ్డది, పెద్ద జిలేబీ పడ్డది. జిలేబీ మొత్తం దండిగా ఉన్నట్టున్నాయి ఈరోజు. జిలేబీలు మొత్తం ఎక్కడ చూసినా జిలేబీలు ఉన్నాయి చెల్లు. సరే అని చెప్పి మా ఫ్రెండ్ తీరా కవర్లు వేద్దామని చెప్పని చూస్తూ ఉన్నాడు.
మాకీరా వాళ్ళిద్దరూ పోటీ మాకీరా మాకీరా అని చెప్పి.
ఇస్తే ఎత్తులు పెట్టుకున్నాడు దాన్ని, మాకీరా మాకి అని చెప్పి పోటీకి వస్తున్నారు వాళ్ళు. సరే అని చెప్పి గట్టి మీద వేసాను. సరే అని చెప్పి మళ్ళీ ఎర్రగుట్టి వేద్దాము ఏం పడుతుంది ఈసారి అని చెప్పి మళ్ళీ వేస్తా ఉన్నాను. ఈసారి ఇటు పోదాము, ఈ పక్క నుంచి ప్లేస్ మారుద్దాము అని చెప్పి ఈ పక్క వేసాను. ఇటు వేస్తా ఉన్నాను.
సరే అని చెప్పి మళ్ళీ లాగుతూ ఉంది. సరే ఈసారి ఏం పడుతుందని చెప్పని బెన్ను లాగుతూ ఉంది. సరే లాగాను. లాగితే చేప పడుతుంది అనుకుంటే చేప బదులు చెత్త వచ్చింది. ఇదేంది పెద్ద చేప అనుకున్నాను, చూడకపోతే చెత్త వచ్చింది. సరే అని చెప్పి మేము వేస్తుంటే మా అన్న వాళ్ళు వచ్చారు. మా అన్న వాళ్ళు వచ్చాడు. అప్పుడు నాకు ఒక చేప పడలే, మా అన్న వాళ్ళు పడుతున్నాయి కానీ నాకు ఒక చేప పడలేదు ఈరోజు. ఏందిరా ఇల్లు నేను పడుతుంటే వీళ్ళు వచ్చేసారు మధ్యలో. సరే ఏంది అని చెప్పని వేస్తున్నాను. చూడు మా బావ గారు వచ్చాడు. మా బావ లాగుతున్నాను చేప, నాకు ఒక చేప పడలేదు. మా అల్లుడు కూర్చుని బా పడుతున్నారే వీళ్ళు చేపలు అని చెప్పి చూస్తా ఉన్నాడు కూర్చున్నాడా. ఏదో ఒకటి పడుతున్నారు కదా, మా మామ ఏం పట్టలేదు, కుర్రోళ్ళు పడుతున్నారు అని చెప్పి చూస్తున్నాడు. నాకు లాగుతాను కానీ ఒక చేప మాత్రం పట్టలేదు. మా బావ గిట్టు మీద వేసాడు, అది ఎగురుతా ఉంది చూడు జిలేబీ. మా అల్లుడు లేచి వస్తా ఉన్నాడు చేప ఎత్తుకుందామని. సరే అని చెప్పని వేస్తున్నాను. మళ్ళీ ఎర్రగుట్టాను. నేనేం కుడతానే ఉన్నా, నాకేం ఒక చేప పట్టలేదు, వాళ్ళకి ఏం పడుతున్నాయి చూడు. మా అల్లుడు బయలుదేరకుంటే ఎత్తుకున్న చేపని. ఆ మామ సరే మా పోదాం అని చెప్పి బయలుదేరి వచ్చేస్తా ఉన్నాము. సరే పోదాం అని చెప్పాను, పోదామని చెప్పని వచ్చేస్తా ఉన్నాము ఇంటికి. సరే ఎన్ని చేపలు పడ్డా చూపిద్దాం ఫ్రెండ్స్ అని చెప్పని ఇక్కడ కవర్ల నుంచి రోడ్డు మీద పోసాము. ఇవి పడ్డాయి ఈ రోజుకి. మామూలుగా పెద్ద సైజు పడ్డాయి ఈరోజు. చిన్న వచ్చి జిలేబీ అంటారు, పెద్ద వచ్చి పైలట్ అంటారు. అవి రోడ్డు మీద పోసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. పెద్ద ఒక 5-6 పడ్డాయి, కొర చిన్న పడ్డాయి. ఈడేమంటే ఈ డ్యాన్స్ పోతుందని చెప్తున్నాడు, పాదరా మామ అని చెప్పి అంటున్నాడు. డ్యాన్స్ చెప్పిన ఉండరా పోదామని చెప్పని చూపిస్తున్నాను మీకు. ఏ ఫ్రెండ్స్.